చిత్రకు బదులుగా బాగి అయితే యాడ్ షూట్లో యాక్ట్ చేయడానికి బాగుంటుందని చెప్పి డైరెక్టర్ బతిమలాడటంతో బాగి మేకప్ వేసుకొని పట్టు చీర కట్టుకొని నగలు వేసుకొని యాడ్ షూట్లో యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక తన కళ్ళ ముందే తనను కాదని బాగీని యాడ్ షూట్కి తీసుకోవడంతో ఇదంతా చూస్తున్న చిత్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక బాగి యాడ్ షూట్లో యాక్ట్ చేస్తూ ఉంటే అమర్తో పాటు పిల్లలంతా కూడా అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. బాగి స్టైల్గా అలా క్యాట్ వాక్ చేసుకుంటూ కెమెరా ముందుకు వచ్చి కంచి, గద్వాల్, ధర్మవరం, ఉప్పాడ శారీస్ ఏవైనా సరే కేర్ ఆఫ్ అడ్రస్ ఒకటే, విచిత్ర సిల్క్స్ అని చెప్పి డైలాగ్ చెప్తూ ఉంటే అప్పుడు పిల్లలు, అమర్ వీళ్ళంతా కూడా ఆనందంతో చప్పట్లు కొడుతూ ఉంటారు. డైరెక్టర్ కూడా సింగిల్ టేకే బాగీ చెప్పిన డైలాగ్ని ఓకే చేస్తారు. కిటికీలో నుండి ఇదంతా చూస్తున్న ఆరు, గుప్తా ఇద్దరూ కూడా ఆనందంతో చప్పట్లు కొడుతూ ఉంటారు. ఆ తర్వాత బాగి బెడ్రూమ్లోకి వస్తుంది. అప్పుడు అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతున్న బాగి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాగుతాడు. బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఉప్పు మిరపకాయలతో బాగీకి దిష్టి తీస్తూ ఉంటే అప్పుడు బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా బాగి అందానికి అమర్ ఫిదా అయిపోయి తనకి దిష్టి తీస్తూ దగ్గర అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.